హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Karthika homely tips and blogs. ఈరోజు వీడియోలో నేను చేసే పొదుపు కోసం మీకు చూపిస్తామనుకుంటున్నానండి. ఫస్ట్ టైం అయితే కనుక ఇది అక్షయ బాక్స్ అని చెప్పొచ్చు. అక్షయ బాక్స్ అని ఎందుకు అంటున్నానంటే కనుక ఇందులో నేను డబ్బులు వేయడం మొదలుపెట్టాక నాకు ఎప్పుడు పెరిగేదే కానీ తగ్గినట్టయితే ఎప్పుడు అనిపించలేదండి. అందుకని నా ఫేవరెట్ అక్షయ బాక్స్ కింద నేను ఫిక్స్ అయిపోయాను. అలాగే ఇంకొక చిన్న మాట, లక్ష్మీదేవి ఎప్పుడు స్థిరంగా ఒకే దిక్కునే ఉండదు అంటారు కదా, అది మీలో ఎంతమంది నమ్ముతారో నమ్మరో నాకు తెలియదు, కానీ నేనైతే కంపల్సరీ నమ్ముతాను. ఎప్పుడూ డబ్బును ఒకే దిక్కున దాచను, కొన్ని ఒదుక్కున కొన్ని ఒదుక్కున దాస్తూ ఉంటాను. ఎందుకంటే మన కళ్ళు మనకే దిష్టింపజేస్తాయి కదా. ఇన్ని డబ్బులు మన దగ్గర ఉన్నాయంటే ఏదో ఒక ఖర్చు అనేది పెట్టేస్తూ ఉంటాం కదా. పొదుపు చేయడం ఒక ఎత్తు అయితే పొదుపుని ఎందులో పెట్టాలో ఇన్వెస్ట్ చేసి రెట్టింపు చేయడంలో కూడా ఒక ఇన్వెస్ట్మెంట్ కింద లెక్కేసుకుని మనం ప్లాన్ చేసుకోవాలండి. పొదుపు చేయడం సరిపోదు కదా. నిజంగా చెప్పాలంటే మిడిల్ క్లాస్ వాళ్ళు పొదుపు అనే దానికోసం మాట్లాడకూడదండి. నిజంగా మూడు పూట్ల తిని వాళ్ళన్నీ కట్టుకున్నప్పటికీ వాళ్ళ దగ్గర ఒక రూపాయి కూడా ఉండదు కదా. నిజం చెప్పాలంటే నేను కూడా అలాంటి ఫ్యామిలీ నుంచే వచ్చాను. అందుకే నాకు ఎంత ఎక్స్పీరియన్స్ అనమాట. మా నాన్నగారికి వారానికి 1500 వచ్చేయండి. అందులోనే అమ్మ డ్వాక్రాలు చీట్లు కట్టి మాకు 150 రూపాయలు ఫీజు అప్పట్లో. అవన్నీ స్కూల్ ఫీజులు కట్టుకుని మిగిలి ఒక రూపాయి 2 రూపాయలు అలా పక్కన పెట్టి అలాగా మమ్మల్ని పెద్ద చేశారు. అలాంటి అన్నీ నేను మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియో అనమాట. ఎప్పుడు కూడా మనం నోట్స్, పెద్ద నోట్స్ని త్వరగా మార్చకూడదండి. అంటే నా ఉద్దేశం, ఒక పాల ప్యాకెట్ తీసుకోవాలి అనుకున్నాం అనుకోండి, మనం వెంటనే 50 రూపీస్ నోట్ అలా ఇచ్చేయకుండా మన దగ్గర ఉన్న చిల్లరకి ఒక 20 ఉంటే ఒక 10 యాడ్ చేసి అలా ఇచ్చుకోవడం వల్ల ఆ పెద్ద నోట్ అనేది పక్కన పెట్టుకుంటే మనకి యూజ్ అవుతుంది అనమాట. అలాగే ఇంట్లో సరుకులు కానీ కూరగాయలు కానీ ఏదైనా డబల్ డబల్ తెచ్చేసుకుని అవి కుళ్ళిపోయాక బయట పాడేయడం, పురుగు పట్టాక బయట పాడేయడం కన్నా ఎప్పుడు కావాల్సినవి అప్పుడే ఫ్రెష్గా తెచ్చుకుంటే కూరగాయలు మంచిదండి. అలాగే ఇంట్లో ఏమున్నాయో ఏం లేవో అన్నీ ఒకసారి చెక్ చేసుకుని అప్పుడు సరుకులు లిస్ట్ రాసుకుని సరుకులు తెచ్చుకోవడం కూడా చాలా మంచిదండి. అందరూ 30 రోజులు నెలకైతే 30 రోజులు పనికి వెళ్ళలేని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళ కోసం ప్రత్యేకంగా వీడియో అండి. రెక్కాడితే కానీ డొక్కాడని మనం గోల్డ్ కోసం అలాగే పొదుపుల కోసం మాట్లాడుకోకూడదండి. ఎందుకంటే నేను చాలామంది ఫ్యామిలీస్ చూశాను, నేను అలాంటి దాంట్లోంచి వచ్చాను. ఇప్పుడు దేవుడి దయ వల్ల కొంచెం పర్వాలేదండి, ఎంతకంతే కొంచెం మెరుగుపడిందనే చెప్పొచ్చు. దేవుడి దయ వల్ల అలాగే మా కష్టానికి ప్రతిఫలం దక్కిందని కూడా అనుకోవచ్చు. అమ్మ నాన్న కష్టపడి చదివించిన చదువుకి అన్నయ్యకి మంచి జాబ్ వచ్చి మంచి వృత్తిలో ఉన్నారు. అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మనం సేవింగ్స్ చేయడం ఎంత ఇంపార్టెంటో ఆ సేవింగ్స్ని మంచిగా యూస్ చేయడం కూడా అంతే ఇంపార్టెంట్ అండి. నేనైతే పోస్ట్ ఆఫీస్లో నాకు అన్ని ఖర్చులు పోగా 500 అయితే మిగులుతాయి. 500తో అయితే నేను గోల్డ్ కట్ట ఏమి కొనలేను కదండి. అలా పోస్ట్ ఆఫీస్లో కట్టుకుంటున్నాను. నాకు తెలిసిన పోస్ట్ ఆఫీస్ మాకు కొంచెం దగ్గరండి. అక్కడికి వెళ్తే ఇలాగ ఎంతైనా కట్టుకోవచ్చు, 200 నుంచి మొదలని చెప్తే నా దగ్గర 500 ఉన్నాయండి. కరెక్ట్గా 500 మిగిలితే నాకు అన్ని ఖర్చులు పోను. నేను 500 తీసుకెళ్ళి అందులో కట్టుకుంటాను. అంటే చిల్లర చిల్లర ఖర్చులు కాకుండా మొత్తం మిగిలిందంతా పెట్టి అందులో పెట్టేస్తే ఏదైనా అత్యవసరం వస్తే చేతిలో డబ్బులు ఉండవు కదండి. దానికని చెప్పేసి నేను కొంచెం పక్కన పెట్టుకుంటాను అనమాట. మనం ఎప్పుడు కూడా పొదుపు అనేది రెండు విధాలుగా డివైడ్ చేసుకోవాలండి. ఒకటి చేతిలో ఉంచుకోవాలి, అత్యవసరం ఎలా వస్తుందో చెప్పలేం కదండి. కొంచెం సేవ్ చేసుకోవాలి, అదే పోస్ట్ ఆఫీస్ లాంటివి కట్టుకోవాలి. ఎందుకంటే అవి అస్తమాట్లు ఇవ్వరు, 5 సంవత్సరాలకు ఒకసారి అని, మన ఇష్టం సంవత్సరానికి ఒకసారి అని ఇలా అనమాట. అందుకని నేను రెండు విధాలుగా పెట్టుకుంటాను. ఇవి నా చేతిలో ఉన్న డబ్బులు. ఇవంతా కలిపితే ఎంత ఉండవు, ఒక 1500 అండి. ఏదైనా పిల్లలతో ఉన్నప్పుడు ఇలాంటివి ఇంట్లో పెట్టుకోవడం మంచిది. ఎప్పుడు ఏ సైడ్ నుంచి ఏమొస్తుందో తెలియదు కదా. అలాగే పొదుపు కోసం మాట్లాడితే కనుక నిజంగా ప్రస్తుతం ఉన్న రేట్లకి, సరుకులకి, కూరగాయల రేట్లకి అన్నీ పెరిగిపోయినాయి కదా. పొదుపు చేయడం చాలా ఇంపాసిబుల్ అండి. అంత కష్టపడి తెస్తున్నా సరే నెల వచ్చినప్పటికి ఏమీ మిగలట్లేదు కదా. తక్కువలో తక్కువ మనం కూడా ఖర్చులు తగ్గించుకుని ఇలా పెట్టుకోవడం వల్ల రేపొద్దున్న నాడు పిల్లల చదువులకి మనం ఒకరి మీద ఆధారపడకుండా మనం ఆ డబ్బులు పెట్టి చదివించుకోవడానికి మాత్రమే నేను పొదుపు చేయడం మొదలుపెట్టానండి. ఇంతకు ముందు అయితే గోల్డ్ గట్రా తీసుకునేదాన్ని. ఇప్పుడైతే పిల్లలు పెద్ద అవుతున్నారు కదా, ఇక గోల్డ్ అలాంటి ఏవి ఉద్దేశాలు ఏమీ లేవు. నిజంగా బ్యాంకులో ఉన్న గోల్డ్ విడిపించుకుంటే చాలు. ఎవరికైనా ఒకటే చెప్తున్నానండి, పిల్లల చదువులు, ఇల్లు ఉంటే అన్నీ ఉన్నట్టే. మా సైడ్ అయితే ఇంకా బొందంటాము. మా అమ్మ బొందు లేకుండా మా పెళ్ళి అయ్యాక మా అన్న వాళ్ళు పుట్టాక బొందు చేయించుకుంది. నిజం చెప్పాలంటే అంత కటిక దరిద్రం అనిపించే వాళ్ళం మేమైతే. మరొక మంచి విషయాలు ఇంకా చెప్తాను. Thank you so much.